హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము రీసెంట్గా అయితే హైదరాబాద్ అయితే వెళ్ళామండి పిల్లల్ని తీసుకొని. అక్కడే ఉన్న మంచి మంచి ప్లేసెస్ పిల్లలకు చూపిద్దామని అయితే తీసుకుని వెళ్ళాము. ముందుగా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి భోంచేసేసేసి అతనైతే మాకు బండి ఇచ్చారండి. మళ్ళీ ట్రైన్ అయినా లోకల్ ట్రైన్ అయినా ఇబ్బంది అయిద్దని ఇంకా బండి తీసుకుని శిల్పారామం అయితే స్టార్ట్ అయ్యామండి. హైటెక్ సిటీ పక్కనే ఉందండి శిల్పారామం. అక్కడ ఫ్లైఓవర్ కింద ప్లానెట్స్ అయితే చాలా అందంగా డిజైన్ చేశారండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. అలా ముందుకు వస్తూ ఉంటే శిల్పారామం వచ్చేసింది. చూసిన వెంటనే అసలు చాలా అందంగా అనిపించిందండి చూడంగానే మనసుకైతే. ఇక్కడ లోపలికి ఎంటర్ అయిన వెంటనే బైక్ పార్క్ చేసేసి టోకెన్స్ తీసుకున్నామండి. టోకెన్స్ తీసుకుని అయితే లోపలికి ఎంటర్ అయ్యాము. లోపలికి ఎంటర్ అయిన వెంటనే చెక్కతో చేసిన బల్లలు, కుర్చీలు, ఇంకా డెకరేటివ్ ఐటమ్స్, మన వంటగదిలో కావాల్సిన వస్తువులు, ప్రతి వస్తువు, కుండలు కానీ ఏమైనా గిన్నెలు కానీ ప్రతిదీ చాలా అందంగా ఉన్నాయండి చూడడానికి. నేను ఇంక అన్నీ చూస్తూ ఉంటే మా హస్బెండ్ చాలేరా ఇంకా చూసిందని అనేది పిలిచారు. ఇంకా ఇలా వచ్చేసేసి కొంతసేపు అయితే కూర్చున్నామండి. కూర్చున్న తర్వాత ఇక్కడ శిలలు అయితే కొన్ని ఉన్నాయండి, చాలా బాగున్నాయి చూడటానికి. పిల్లలు ప్రతి ఒక్క శిల దగ్గరికి వెళ్ళి అన్నీ గమనిస్తున్నారండి, చూస్తున్నారు. వాళ్ళకైతే వింతగా అనిపించిందండి ఫస్ట్ టైం శిల్పారామం అయితే తీసుకురావడం. అక్కడ ఒక పెద్ద బుద్ధుని బొమ్మ అయితే ఉందండి. అది పెద్ద పైకి వెళ్దాం అనుకునేసరికి ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ ఇంకా కిందకైతే వచ్చేసేసాము. ఇంక ఇక్కడ ప్లే ఏరియా ఉంది, పిల్లలందరూ కలిసి ఆడుకుంటున్నారు. వర్షం పడుతున్నా సరే వాళ్ళకి ఇంకా ఆడుకోవడం అంటే పిల్లలకి ఇష్టమైతే ఇష్టం కదండి. ఇంకా అట్లనే తిరుగుతూ ఉన్నారు. ఇంకా ఖాళీగా ఉండేసరికి వీటిని అయితే వదిలిపెట్టలేదు. మేమైతే షెడ్లో ఉన్నాము. ఇంక ఇక్కడ బర్డ్స్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇది గోల్డెన్ ఫేజెంట్ బర్డ్, చూడడానికి చాలా క్యూట్గా ఉందండి. దాని తోక చూడండి ఎంత పొడవు ఉందో అసలు. మా అమ్మాయి దాని తోకను పట్టుకుని లాగుతూ ఉంటుంది, అది నిన్ను ఒకటి వేసిద్దని చెప్తున్నాను. ఇంకా అదే అదే జాతికి చెందిన ఒక బర్డ్ ఉందండి. ఇది కూడా బర్డ్స్లో కూడా ఇన్ని రకాలు ఉంటాయా అని నాకైతే ఇప్పుడే తెలిసిందండి. ఇది రింగ్ నెక్డ్ నెమలి అంటండి, రింగ్ నెక్డ్ ఫెజెంట్. దీనికి నెక్ దగ్గర అయితే వైట్ కలర్లో ఉందండి రింగ్ షేప్లో. ఇంకా ముక్కు దగ్గర రెడ్ కలర్లో ఉంది. తర్వాత మీకు లాస్ట్లో అయితే ఒక భయంతో కూడిన ఆనందం, భయంతో కూడిన లాస్ట్లో అయితే ఒక సీన్ ఉంటుందండి. నాకు అదైతే చాలా భయం వేసింది. అదేంటో మీరు చూడండి, ఎండింగ్ వరకు, వీడియో ఎండింగ్ వరకు చూస్తే నాకు ఆ భయం వేసింది ఏంటో మీకేంటో అర్థమవుతుంది. బట్ అదే టైంలో ఎట్ ఏ టైం నాకు ఆనందం కూడా అనిపించింది. ఇంకా ఇక్కడికి వస్తే చిన్న చిన్న బర్డ్స్ అండి. ఇవి స్పారోస్ ఉన్నాయి. వాటి కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. అవి గూళ్ళు కూడా చాలా నీట్గా కట్టారండి గూళ్ళు. ప్రతి పక్షి అన్ని కలర్స్ ఉన్నాయండి. కొన్ని కలర్స్ ఉన్నాయండి. గ్రీన్ కలర్ ఉంది, యాష్ కలర్ ఉంది, వైట్ కలర్ ఉంది.
బ్లూ అండ్ వైట్ కలర్ ఉంది. చాలా బాగున్నాయండి బర్డ్స్ అయితే. చాలా చక్కగా ఆడితే ఆడుకుంటున్నాయి బర్డ్స్. ఇది కాక్టైల్స్ అండి. గ్రే అండ్ వైట్ పర్ల్ కలర్లో పర్ల్ అలా ఉన్నాయి. ఇవేమో సన్కనూర్ బర్డ్స్ అంటండి ఇవి. అసలు కలర్స్ ఎంత బాగున్నాయండి. Green colour, red and yellow colour. వాటికైతే వాటి పనిలో అయితే అవి ఉన్నాయండి. చక్కగా ఫుడ్ పెట్టారు, తింటున్నారు. అది ఆ ప్లేసెస్, బర్డ్స్ ఉన్న ప్లేసెస్ అంతా కూడా చాలా నీట్గా ఉందండి. ఇసుకతో వేశారు, చాలా బాగుంది. ఈ బర్డ్ చూడండి అండి, దీనికైతే అసలు తోకలేదు. ఇది చూడండి ఎలా చూస్తుందో. ఇవి డౌస్ అండి. డౌస్ చూడండి అవి అసలు ఎంత అందంగా ఉన్నాయో, ఎంత క్యూట్గా ఉన్నాయో. డౌస్ కూడా చాలా బాగున్నాయండి ఇవి. ఇవి డౌస్, కోళ్ళు ఇంకా అవన్నీ ఉన్నాయండి. అలా ముందుకు వస్తూ ఉంటే వేస్ట్ అయిపోయిన ఐరన్ ఉంటుంది కదండి, ఆ ఐరన్తో చేసిన షేప్స్ అన్నమాట ఇవి. ఇక్కడ ఫిష్ షేప్ ఉంది, తర్వాత శిలలతో చేసిన రాళ్ళతో చేసిన అక్షరాలు ఉన్నాయి కొన్ని. అదిగోండి ఆ అనే లెటర్ ఉంది చూసారా. ఇంకా ప్రధాని దగ్గర మా వాళ్ళు ఫోటోలు వీడియోలు అయితే కొన్ని అయితే తీసేసుకున్నారండి. ఇక్కడ ఈ రాయితో చేసింది అయితే వర్టిబ్రా ఉందండి. అంటే ఒక మనిషి కూర్చున్నట్టు వెన్నుపూస అండి ఇది. వర్టిబ్రా అంటే వెన్నుపూస. నేను సరిగ్గా గమనించలేదు, బట్ మా వాడైతే చెప్పాడు ఇది వర్టిబ్రా, అదిగో వెనకాల ఉంటది కదా అనేది చూపిస్తున్నాడు. నాకు అప్పుడు సడన్గా తట్టిందండి ఐడియా. అదిగోండి అక్కడ వర్టిబ్రా అని ఉంది చూసారా. మనకి వెన్నుపూస కూర్చున్న, మనం ఎలా అయితే కూర్చుంటామో అలా కూర్చున్న వెనకాల షేప్ ఉందండి వెన్నుపూస అట్లా. ఇది దీన్ని స్కల్ప్చర్ పార్క్ అని అంటారండి. Sculpture park. అలా వస్తూ ఉంటే బుద్ధ విగ్రహం, బుద్ధుడు లోటస్లో కూర్చున్నట్టు ఉన్నాయండి. ఇక్కడ నుంచి అయితే మన శ్రీకృష్ణుడైతే పుట్టిన దగ్గర నుంచి పుట్టిన దగ్గర నుంచి పుట్టిన దగ్గర నుంచి గోవర్ధన పర్వతాన్ని ఎత్తడము, తర్వాత శ్రీకృష్ణుని జననం అండి ఇది. అలా ప్రతిదీ ప్రింటెడ్ టైప్లో. ఇదేంటో మరి ప్రింటెడ్, ఇది శిలలు శిల్పాలు కూడా కాదండి, అలా ప్రింట్ చేసినట్టున్నారు, సిమెంట్తో ప్రింట్ చేసినట్టున్నారు. ఇంకా శ్రీకృష్ణుడికి స్నానం చేయించడం, అలా శ్రీకృష్ణుడిని ఎవరు వసుదేవుడు తనతో తీసుకుని వెళ్తాడు కదండి. వసుదేవుడు శ్రీకృష్ణుడిని మళ్ళీ యమునా నదిలో వదులుతాడు కదండి. శ్రీకృష్ణుడి పుట్టిన దగ్గర నుంచి రాధాకృష్ణుల మ్యారేజ్ అవ్వడం అవన్నీ అయితే చాలా అందంగా చూపించారండి. చాలా బాగున్నాయి. శిల్పారామంకి రావడం మేము మాకు చాలా లక్కీ అనిపించింది. కానీ పిల్లలకి కొన్ని కొన్ని ఇలాంటివి చాలా తెలియాలండి, తెలుసుకోవాలి. ఇక్కడ చిన్న కృష్ణుడైతే వెన్న తింటున్నట్టు, కుండలోంచి వెన్న ఉందా లేదా అని చూస్తున్నట్టు. మా అమ్మాయి అయితే కుండ పట్టుకుని అయితే ఒక పోజ్ ఇచ్చింది. మా వాడు పట్టుకుంటుంటే మా హస్బెండ్ అది ఆడపిల్లలు చేయాల్సిన పని నువ్వు కాదు అని అనేసరికి అరిసేసరికి పక్కకైతే వెళ్ళిపోయాడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తినట్టు ఇక్కడ ఒక ప్రింటెడ్ బకాసుర వధ అయితే అయిందండి. ఇక్కడ శ్రీకృష్ణుడు బలరాముడు అయితే వెన్న అయితే తింటున్నారు. తర్వాత కొంచెం ముందుకు వస్తే మన యమునా నదిని తీరాన ఉన్నట్లు ఒక వాటర్ పూల్ వెనకాల చూడండి, ఆవుకు ముందు రాధాకృష్ణులు ఎంత అందంగా ఉన్నారండి. చాలా బాగుందండి చూస్తుంటే. ఒక వనంలో రాధాకృష్ణులు ఉన్నట్లు అనిపించిందండి. చాలా అందంగా ఉంది. ఆ ద్రౌపది వస్త్ర వస్త్రాపహరణం అయితే జరుగుతుందండి. శ్రీకృష్ణుడు చీరనైతే అందిస్తున్నారు. ఇక్కడ ధర్మరాజు రాజసూయాగం శిశుపాల వధ ఆయన అయితే ఉందండి. ఇక్కడ కంసుడిని వధిస్తున్నట్టండి శ్రీకృష్ణుడు. ఇంకా ఫైనల్గా గోపికలతో శ్రీకృష్ణుడు ఆడుతున్నట్టండి. ఇంకా ఇది ఆ పిక్చర్ అనమాట. ఇలా పిక్చర్స్ అన్నీ చాలా ఉన్నాయండి. శ్రీకృష్ణుడు పుట్టిన దగ్గర నుంచి గోపికలతో ఆడటం, రాధతో మ్యారేజ్ అవ్వడం. ఇక్కడ చూడండి అండి, అసలు ఈ వీడియో ఎంత బాగుందండి. పిల్లలు మేమైతే ఫోటోలు తీసేసుకున్నాము. ఇక్కడ శ్రీకృష్ణుడు చీరలను ఎత్తుకెళ్తాడు కదండి, అదండి ఆ పిక్చర్ టైప్లో ఉందండి. వీళ్ళంతా గోపికలు గోపికలు స్నానం చేస్తూ ఉన్నారు. శ్రీకృష్ణుడిని శ్రీకృష్ణ చీరలు ఇవ్వని అయితే అడుగుతున్నట్టు ఇలా శిల్పాలు అయితే పెట్టారండి.
ఇంకా ఎండింగ్లో అయితే శ్రీకృష్ణుడి విగ్రహం ఇట్లా బ్లాక్ విగ్రహం అయితే ఉందండి. ఇవి చూసారా ఇక్కడ, ఇవన్నీ వేణువులండి. వేణువులు కూడా ఇంత గోడ మీద ఎట్లా డిజైన్ చేశారు.
ఇక్కడైతే బోటింగ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. పర్ హెడ్కి వచ్చేసి థర్టీ రూపీస్ తీసుకున్నారు. ఇంకా మా నలుగురికి కలిపి వన్ ట్వంటీ తీసుకున్నారు. ఇక్కడ బోటింగ్ దగ్గరికి వాళ్ళు ఎవరైనా వస్తారేమో డ్రైవ్ చేయడానికి అనుకున్నాము, కానీ ఎవరూ రాలేదు. మీరే వెళ్ళాలి, రైటు లెఫ్ట్ ఫ్రంట్ బ్యాక్ అని చెప్పారు. ఇంకా ఎలా అని అనుకుంటుంటే నాకు ఇక్కడేనండి భయం వేసింది, చెప్పాను కదా ఆల్రెడీ మీతోటి. ఇంకా మా వాడు ఎక్కేసేసి మా అబ్బాయి ఎందుకు నేను డ్రైవ్ చేస్తాను, ఏం లేదు అది కళ్ళతో ముందుకి వెనక్కి అనడమే, లేదంటే రైటు లెఫ్ట్కి తిరగడమే అని చెప్పారు. పిల్లలైతే చాలా అలసిపోయారండి తిరిగి తిరిగి, అందుట్లో వర్షం పడింది అంతా. ఇక్కడ మా అబ్బాయి ఇంకా ఫైనల్గా మా అబ్బాయి మా అమ్మాయి అయితే డ్రైవ్ చేస్తూ ఉన్నారండి. ఇంకా పూల్ చుట్టూ తిరగడానికి ఒక టెన్ మినిట్స్ అలా పట్టిందండి మాకు టైము. ఇంకా నేనైతే అలా చూస్తూనే ఉన్నాను ఇద్దరిని చూసి. ఇంకా తిరగడం అయిపోయింది, ఇంకొచ్చేసామండి. ఇంకా ఫైనల్గా నెక్స్ట్ పార్ట్ టూ ఉందండి, ఇంకా చాలా ఇంట్రెస్ట్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you for watching.